భద్రాచలం నియోజకవర్గ పరిధిలో ఉన్న వాజేడు, వెంకటాపురం మండలాలలో సుమారు 900 మంది రైతులు వివిధ బహుళజాతి కంపెనీల మొక్కల విత్తనోత్పత్తి సాగులో నకిలీ విత్తనాలతో ఆర్థికంగా నష్టపోయిన సంగతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఈ క్రమంలో బీజేపీ ఎస్సీ ఎస్టీ కమిషనర్ జాతీయ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ రైతుల సంక్షేమ శాఖ కమిషనర్ కోదండరెడ్డి, మంత్రి సీతక్క ఆదేశాలతో ములుగు జిల్లా కలెక్టర్ బహుళజాతి విత్తన కంపెనీ ప్రతినిధులపై క్షేత్రస్థాయిలో విచారణ జరిపి విత్తనోత్పత్తి సాగు చేసే నష్టపోయిన రైతులందరికీ కంపెనీ నష్టపరిహారం అందించింది. ఈ క్రమంలో మధ్య దళారులుగా ఉన్న వెంకటాపురం మండలానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, brs నాయకుడు అయిన ఒక వ్యక్తి పార్టీ కార్యాలయంలో కేటీఆర్ సమక్షంలో కలెక్టర్ సంగతి చూడాలని చేసిన ప్రకటన ఐఏఎస్ అధికార వర్గాల్లో తీవ్ర అలజడి సృష్టించింది. ఈ క్రమంలో గురువారం వెంకటాపురం మండల కేంద్రంలో సుమారు 2000 మంది చిన్న, సన్నకారు ఆదివాసీ రైతులు ఆయన వ్యాఖ్యలకు నిరసనగా ధర్నా చేపట్టి నరసింహమూర్తి దిష్టిబొమ్మను దగ్ధం చేసి ములుగు జిల్లా కలెక్టర్కు బాసటగా నిలిచారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
పనిచేయొద్దా? అదే brs పార్టీ నిజామాబాద్ జిల్లాలో యోగితా రాణా ఐఏఎస్ గారు పనిచేస్తూ ఉంటే, ఆమె నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తూ ఉంటే ఆమె పైన అనేక ఒత్తిళ్లు తీసుకొని వచ్చింది. ఈరోజు యోగితా రాణా గారు ఈ ప్రాంతంలో కూడా పనిచేసిండ్రు. ఆమె పనిచేసిన ఆమె గుర్తుగా ఈరోజు యోగితా నగర్ అనే ఒక గ్రామం ఏర్పడ్డది. ఆమె కోసం ఈరోజు ప్రజలంతా కూడా ఆమెను ఆరాధిస్తూ ఉన్నారు. ఒక యోగితా రాణే కాదు, బీడీ శర్మ ఈ దేశానికి మొట్టమొదటి ఐఏఎస్ అధికారి. బీడీ శర్మ గారు ఆదివాసుల కోసం, ప్రజల కోసం పనిచేస్తే ఆయన కోసం కూడా వెన్నంటి పనిచేసినటువంటి ఘనత ఆదివాసులకు ఉన్నది, ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఉన్నది. ఆయన కాదు, ఎస్ఆర్ శంకరన్ ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు సంక్షేమ హాస్టళ్ళు వచ్చినాయంటే ఎస్ఆర్ శంకరన్ ఐఏఎస్ గారి ఆయన కృషి ఫలితమే. ఇలాంటి ఎంతో మంది ఐఏఎస్ అధికారులు ఇవాళ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు, పార్టీలకు ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి అధికారుల పైన ఈ విధంగా రెడ్ బుక్లో పెడతా, గ్రీన్ బుక్లో పెడతా, ఏం మాటలు ఇవి? ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు సుదీర్ఘకాలం పనిచేస్తూ ఈరోజు అలాంటి మాటలు మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మేము దీనంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఇలా కేటీఆర్ గారు అంటారు, గుడవర్తి నరసింహమూర్తి గారు మాట్లాడుతూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇన్ని మీటింగ్లు, ఎన్నో మీటింగ్లు జరిగినాయి కానీ ఆ విధంగా ఎవరు మాట్లాడలేదు. నేను ఆయనకు శిరస వహించి నేను నమస్కారం చేస్తా అన్నాడు. ఎందుకు? వేల మందిని మొక్కజొన్న పేరుతోటి కోట్ల రూపాయలు ముంచి అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకునేలాగా చేసినందుక నీకు ఆయన మాట్లాడిన మాటలు నీ కన్నీళ్లు తెప్పించినాయి.
ఆత్మహత్యలు చేసుకొని అప్పుల పాలై ఇంకా కూడా మరి బయటికి రాని పరిస్థితుల్లో, దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి రైతులు ఆ విధంగా కావడం వలన ఈరోజు నీకు కన్నీళ్ళు వచ్చినాయి. మీ నాన్న ముఖ్యమంత్రి అయితే ఎవరు ఎంతమంది చచ్చిపోయినా పర్వాలేదు, ఎన్ని కోట్లు దోచుకొని పార్టీకి పంచినా పర్వాలేదు. ఇవాళ brs పార్టీ అధికారం కోల్పోతే పేదదైందా? పేద పార్టీ అయిపోయిందా? ఇవాళ 10 సంవత్సరాలు ఉండి లక్షల కోట్లు దోచుకున్నటువంటి brs ప్రభుత్వం ఒక్కసారి ప్రజల తిరస్కరణకు గురైంది. ప్రజలు ఈరోజు పక్కన పడేసిండ్రు. మీ పరిపాలన ఆ విధంగా ఉన్నది. ఈరోజు మేము కేటీఆర్ని ప్రశ్నిస్తా ఉన్నాం. brs పార్టీ అధికారంలోకి రాకముందు వచ్చిన నాటి నుంచి 7 మండలాలని తెలంగాణ కోసం పోలవరం ప్రాజెక్టులో ముంచి 2 లక్షల మందిని జలసమాధి చేసినటువంటి ఘనత brs పార్టీది. ఏ రోజు మీ brs పార్టీ 10 ఏళ్లలో ఆదివాసుల కోసం పోరాటం చేసింది, ఆదివాసుల సంక్షేమాన్ని కాంక్షించింది? ఇవాళ డిఎస్సి లేదు, ఏజెన్సీ డిఎస్సి లేదు. 2012 నుంచి నేటి వరకు డిఎస్సి లేక, ఏజెన్సీ ప్రాంతంలో ఉపాధ్యాయులు లేక విద్య అంతా కూడా కుంటుపడిపోతా ఉన్నది. వైద్యం అందని పరిస్థితి ఏర్పడ్డది. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ కేటీఆర్ గారు ములుగు జిల్లా అభివృద్ధి కోసం, అన్ని ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఇవాళ కలెక్టర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, రెడ్ బుక్లో పెట్టిస్తాం, పింక్ బుక్లో పెట్టిస్తామని ఈ విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి గుడవర్తి నరసింహమూర్తిని తక్షణమే brs పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆయన ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిండు. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి గిరిజనేతరులంతా కూడా, గిరిజనులు కూడా ఒకే రకమైన జీవన విధానం కలిగి ఉన్నారు. నువ్వు ఎక్కడి నుండే వచ్చినటువంటి నీకు యాడ్ నుండి వచ్చినాయి? దారదత్తం చేసే ఆస్తులు కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఆదివాసుల సొమ్ము కాదా? ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనుల, గిరిజనేతరుల, పేద గిరిజనుల, గిరిజనేతరుల సొమ్ము కాదా? మా ఆదివాసీల గిరిజనేతరుల సొమ్ముని, వాళ్ళ శ్రమని దోసుకొని కోట్ల రూపాయలు ఆర్జించి ఈరోజు నువ్వు కలెక్టర్ని అంతు చూడడానికి దారాదత్తం చేస్తావా? మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ brs పార్టీని ఖచ్చితంగా కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. కలెక్టర్ అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి కలెక్టర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి, రైతులకు క్షమాపణ చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి ములుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా
కలెక్టర్ మీద మరి ఇలాంటి నిందలు వచ్చి మరి ఆయన అంతు చూస్తామని మరి అందులో మరి ఆయన నరసింహమూర్తి చెప్పిన మాటలు మాకు ఎంతో బాధాకరంగా అనిపించినాయి. మరి ఆ కేటీఆర్ మరి మా కలెక్టర్ గారికి క్షమాపణ చెప్పాలని, మరి ఎక్కడున్నా అతని అంతు చూస్తా అని మరి నరసింహమూర్తి మరి అని అన్నాడు గొడవర్తి నరసింహమూర్తి గారు. మరి అతనికి క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఈ పేద నా బాధను అర్థం చేసుకున్నాడు. మరి తను మాకు ఎంతో మేలు చేసిండు. మరి ఆయన సహాయం నేను ఎప్పుడూ మర్చిపోలేను. నా పిల్లలు కూడా చాలా చాలా బాగా చేసిండు. మరి మాకు సపోర్టుగా ఉన్నాడు. మరి ఆయన వల్లనే మేము ఇదంతా తెలుసుకోగలిగినాం. మరి ఆయన ద్వారే మాకు ఇలాంటి నష్టపరిహారం డబ్బులు వచ్చినాయి. మరి నా మాటలు.
brs పార్టీ జరిపినటువంటి సమావేశంలో వెంకటాపురానికి చెందినటువంటి ఒక ఆర్గనైజర్ గుడవర్తి నరసింహమూర్తి గారు మరి కేటీఆర్ గారి సమక్షంలో ములుగు జిల్లా కలెక్టరు నన్ను అవమానించిండు, ఆయన పైన ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలి, ఆయన అంతు చూడాలి, పింకు బుక్ ఎక్కించాలని చెప్పేసి మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని మేము ములుగు జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా మరి ముక్త కంఠంతో ఖండించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ములుగు జిల్లా కలెక్టర్ గారు ములుగు జిల్లా అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. ఆయన రాజకీయాలకు అతీతంగా మరి పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి కలెక్టర్ పైన నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మొక్కజొన్నను అడ్డు పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఈరోజు సంపాదించుకొని నేను పార్టీల కోసం దారాదత్తం చేస్తా, ప్రజల కోసం పనిచేసేటటువంటి అధికారులను అంతు చూడడానికి నేను మరి నేను డబ్బులు నా ఆస్తులన్నీ కూడా దారాదత్తం చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది సరైనటువంటి చర్య కాదు. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. కేటీఆర్ గారు కూడా మరి ఆ సమావేశంలో ఉండి మరి నవ్వముఖం పట్టిండు. ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేదాకా మరి ఆయన కట్టుబడి ఉంటానని చెప్పేసి అని చెప్పిండు. నాకు సంతోషంగా ఉన్నదని చెప్పిండు. అంటే గిరిజన ప్రాంతాల్లో రైతులను మోసం చేసి వాళ్ళ సావు కారణమైనటువంటి గుడవర్తి నరసింహమూర్తి మాట్లాడిన మాటలు నీకు సంతోషాన్ని కలిగించినాయా? ఆయన ఇస్తానన్న ఆస్తి ఎక్కడిది? గిరిజన ప్రాంతాల్లో నువ్వు అక్రమంగా గిరిజనులు గిరిజనేతరులను కొట్టి సంపాదించిందే కదా ఈ వందల కోట్ల రూపాయలు. ఎవరి సొమ్మును నువ్వు దారాదత్తం చేయాలని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాం. మేము అదే అడుగుతాను. మొక్కజొన్న రైతులకు కూడా ఈరోజు ఇంకా 20% నష్టపరిహారం రావాల్సి ఉన్నది. వాళ్ళకి చెక్కులు ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకొని వాళ్లకు కొంత డబ్బులు కట్ చేసుకొని కూడా మీరు డబ్బులు ఇచ్చిందని చెప్పి ఈరోజు మాకు తెలిసింది. మరి ఆ డబ్బులు ఆ 2 కోట్లు ఏదో 3 కోట్లు ఏదో నువ్వు పార్టీకి ఇస్తానన్నావు, నువ్వు ప్రజలకి దానం చేయండి. ప్రజలకి దానం చేస్తే మీకు మంచి పేరు వస్తుంది కదా. ఇవాళ అధికారం 10 ఏళ్ళు పరిపాలించి అధికారం కోల్పోయినటువంటి brs పార్టీ పేదదైందా, నిరుపేదదైందా? నువ్వు మోసం చేసి రోడ్డున పడ్డటువంటి రైతులకు నువ్వు దారాదత్తం చేయి. ఇవాళ కేటీఆర్ సమక్షంలో జరిగినటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇవాళ brs పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా గిరిజనుల మీద, గిరిజన ప్రాంతాల మీద ఎటువంటి అక్కసున్నదనేది మాకు ఈ చర్య ద్వారా అర్థమైంది. కేటీఆర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి ములుగు జిల్లా కలెక్టర్ గారికి, ములుగు జిల్లా రైతులకు, ములుగు జిల్లా ప్రజలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏ అధికారినైనా నువ్వు బొంద పెడతావా? పింక్ బుక్లో ఏ విధంగా పెట్టాలని చెప్పి అది నీ జీవిత ఆశయమా? ఒక రాజకీయ పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేసేటటువంటి ఒక అధికారిని పింక్ బుక్లో పెట్టి అతన్ని అంతు చూస్తానని ఏ విధంగా అంటావు? ప్రజల కోసం పనిచేయొద్దా? ఆదివాసుల కోసం పనిచేయొద్దా? అదే brs పార్టీ నిజామాబాద్ జిల్లాలో యోగితా రాణా ఐఏఎస్ గారు పనిచేస్తూ ఉంటే, ఆమె నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తూ ఉంటే ఆమె పైన అనేక ఒత్తిళ్లు తీసుకొని వచ్చింది. ఈరోజు యోగితా రాణా గారు ఈ ప్రాంతంలో కూడా పనిచేసిండ్రు. ఆమె పనిచేసిన ఆమె గుర్తుగా ఈరోజు యోగితా నగర్ అనే ఒక గ్రామం ఏర్పడ్డది. ఆమె కోసం ఈరోజు ప్రజలంతా కూడా ఆమెను ఆరాధిస్తూ ఉన్నారు. ఒక యోగితా రాణే కాదు, బీడీ శర్మ ఈ దేశానికి మొట్టమొదటి ఐఏఎస్ అధికారి. బీడీ శర్మ గారు ఆదివాసుల కోసం, ప్రజల కోసం పనిచేస్తే ఆయన కోసం కూడా వెన్నంటి పనిచేసినటువంటి ఘనత ఆదివాసులకు ఉన్నది, ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఉన్నది. ఆయన కాదు, ఎస్ఆర్ శంకరన్ ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు సంక్షేమ హాస్టళ్ళు వచ్చినాయంటే ఎస్ఆర్ శంకరన్ ఐఏఎస్ గారి ఆయన కృషి ఫలితమే. ఇలాంటి ఎంతో మంది ఐఏఎస్ అధికారులు ఇవాళ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు, పార్టీలకు ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి అధికారుల పైన ఈ విధంగా రెడ్ బుక్లో పెడతా, గ్రీన్ బుక్లో పెడతా, ఏం మాటలు ఇవి? ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు సుదీర్ఘకాలం పనిచేస్తూ ఈరోజు అలాంటి మాటలు మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మేము దీనంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఇలా కేటీఆర్ గారు అంటారు, గుడవర్తి నరసింహమూర్తి గారు మాట్లాడుతూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇన్ని మీటింగ్లు, ఎన్నో మీటింగ్లు జరిగినాయి కానీ ఆ విధంగా ఎవరు మాట్లాడలేదు. నేను ఆయనకు శిరస వహించి నేను నమస్కారం చేస్తా అన్నాడు. ఎందుకు? వేల మందిని మొక్కజొన్న పేరుతోటి కోట్ల రూపాయలు ముంచి అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకునేలాగా చేసినందుక నీకు ఆయన మాట్లాడిన మాటలు నీ కన్నీళ్లు తెప్పించినాయి? ఆత్మహత్యలు చేసుకొని అప్పుల పాలయ్యి ఇంకా కూడా మరి బయటికి రాని పరిస్థితుల్లో, దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి రైతులు ఆ విధంగా కావడం వలన ఈరోజు నీకు కన్నీళ్ళు వచ్చినాయి. మీ నాన్న ముఖ్యమంత్రి అయితే ఎవరు ఎంతమంది చచ్చిపోయినా పర్వాలేదు, ఎన్ని కోట్లు దోచుకొని పార్టీకి పంచినా పర్వాలేదు. ఇవాళ brs పార్టీ అధికారం కోల్పోతే పేదదైందా? పేద పార్టీ అయిపోయిందా? ఇవాళ 10 సంవత్సరాలు ఉండి లక్షల కోట్లు దోచుకున్నటువంటి brs ప్రభుత్వం ఒక్కసారి ప్రజల తిరస్కరణకు గురైంది. ప్రజలు ఈరోజు పక్కన పడేసిండ్రు. మీ పరిపాలన ఆ విధంగా ఉన్నది. ఈరోజు మేము కేటీఆర్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
brs పార్టీ అధికారంలోకి రాకముందు వచ్చిన నాటి నుంచి 7 మండలాలని తెలంగాణ కోసం పోలవరం ప్రాజెక్టులో ముంచి 2 లక్షల మందిని జలసమాధి చేసినటువంటి ఘనత brs పార్టీది. ఏ రోజు మీ brs పార్టీ 10 ఏళ్లలో ఆదివాసుల కోసం పోరాటం చేసింది, ఆదివాసుల సంక్షేమాన్ని కాంక్షించింది? ఇవాళ డిఎస్సి లేదు, ఏజెన్సీ డిఎస్సి లేదు. 2012 నుంచి నేటి వరకు డిఎస్సి లేక, ఏజెన్సీ ప్రాంతంలో ఉపాధ్యాయులు లేక విద్య అంతా కూడా కుంటుపడిపోతా ఉన్నది. వైద్యం అందని పరిస్థితి ఏర్పడ్డది. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ కేటీఆర్ గారు ములుగు జిల్లా అభివృద్ధి కోసం, అన్ని ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఇవాళ కలెక్టర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, రెడ్ బుక్లో పెట్టిస్తాం, పింక్ బుక్లో పెట్టిస్తామని ఈ విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి గుడవర్తి నరసింహమూర్తిని తక్షణమే brs పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.